హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం వచ్చేసి నేనంటే నేను ఇంటర్ బీటెక్ చేసేటప్పుడు తూప్రాంపేట చదివేవాడిని.
Thank you, thank you, thank you.
అప్పుడు నాకు దగ్గరలో ఒక పిరమిడ్ ఉండేది పోచంపల్లిలో. అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని పిరమిడ్ కోసం. ఇక్కడ మనకి ధ్యానమయాలో కనిపించడం జరిగింది. అమ్మ వాళ్ళు కూడా పిరమిడ్ కట్టిస్తారు ఫ్రెండ్స్, పెద్ద పిరమిడ్ ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ సైజ్తో. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో నేను లాంగ్ వీడియో చేశాను, అది కింద ఉంది డిస్క్రిప్షన్లో చూడండి. కంపల్సరీగా ప్రతి ఒక్కరు దయగల స్వరూపులు అందరూ కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. పిరమిడ్ శక్తి అద్భుత శక్తి అని చెప్తున్నాం కదా ఫ్రెండ్స్, అందులో భాగంగా మనం ఈ మహత్తరమైన కార్యానికి మనవంతు సహాయం చేద్దాం. Thank you, thank you very much friends. Thank you అమ్మ. నాకు ఇంతగా అంటే ఇప్పుడు ఇలా ఉన్నానంటే కారణం ఆ పిరమిడ్లో ధ్యానం చేయడం నాకు ఎంత అద్భుతంగా అనిపించింది అప్పుడు.
Thank you, thank you,
అంటే సండే సండే వచ్చేవాడిని ధ్యానం చేసుకోవడానికి. నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా, thank you.
thank you, thank you,
నాకు అంటే హాస్టల్లో ఉండేవాడిని అప్పుడు, నాకు అమ్మలాగా అనిపించింది అప్పుడు. ఏంటంటే మాది కర్నూలు డిస్టిక్ నంద్యాల, అక్కడ నుంచి అంటే ఊరికి వెళ్ళకపోయేది. అప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మలాగా అనిపించింది నాకు. చాలా అద్భుతం. Thank you, thank you very much.
thank you, thank you Eshwar, thank you.